డాక్టర్ శ్రీనివాస్ కావేటి, అంతర్జాతీయ న్యాయవాది, signing in from New York. చాలా డిస్టర్బింగ్ ఏంటంటే ఈరోజు మనకు ప్రవీణ్ పగడాల డెత్, మిస్టీరియస్ డెత్. అందరూ ఏమంటున్నారంటే, అంటే మీడియా వాళ్ళు, గతంలో పోలీస్ వాళ్ళు ఏంటంటే ఇది యాక్సిడెంటల్ డెత్ అని అన్నారు. కానీ అక్కడ సీన్ ఆఫ్ యాక్సిడెంట్ చూస్తే అది యాక్సిడెంట్ డెత్ లాగా లేదు, అదొక మర్డర్ లాగా ఉంది. ఎందుకంటే వారు గతంలో చాలా మీడియాస్లలో తనకు డెత్ థ్రెట్స్ వస్తున్నాయని, రెండోది వారు నేను ఒంటరిగానే ట్రావెల్ చేస్తాను మోటార్ సైకిల్ మీద, నేను ఒక కామన్ మ్యాన్ లాగా తిరుగుతానని అందరికీ చెప్తా ఉంటారు వారు. అంటే ఈ సచ్ అ సింపుల్ మ్యాన్ అంత రాత్రి మోటార్ సైకిల్ మీద వెళ్తుంటే ఎవరో దుండగులు తనను చంపేశారు. ఎందుకు అక్కడ మనం సీన్ ఆఫ్ యాక్సిడెంట్ చూస్తే, మేము అంటే మీడియాలో చూస్తున్నాం కదా, అందులో హెల్మెట్ సరిగ్గా ఉంది, ఇంటాక్ట్ గా ఉంది, ఫేషియల్ ఇంజురీస్ ఉన్నాయి, ఎవరో గుండె మీద కొట్టినట్టు లేకపోతే గుద్దినట్టు చంపేసినట్టుగా ఉన్నాయి. మోటార్ సైకిల్ కి ఎలాంటి డ్యామేజ్ అవ్వలేదు, అంటే ఓన్లీ ఒక హెడ్ లైట్ పలగటం తప్ప. అంత పెద్ద సీరియస్ యాక్సిడెంట్ అవుతే నార్మల్ గా మోటార్ సైకిల్ కి చాలా ఇంజురీ అవుద్ది, కానీ ఇక్కడ చూసుకుంటే అలాంటి ఏం లేవు. రెండోది ఏంటంటే ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా పబ్లిక్ లో ఇంకా పెట్టలేదు. అంటే we don't know what is the causation of death. అంటే నేను ఆంధ్ర గవర్నమెంట్ చేసేది ఏంటి అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ ని పబ్లిక్ లో పెట్టండి ఒకటి. రెండోది ఏంటంటే తెలంగాణ గవర్నమెంట్ నేను అర్జ్ చేసేది ఏంటంటే please give some protection to the family of Praveen గారి ఫ్యామిలీ, కుటుంబానికి. అలాగే కాస్త ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కూడా మీరు ఉన్నారు అని ఆమెకు చూపియండి. ఇప్పుడు గతంలో చూసుకుంటే ఇప్పుడు వేరే మత గురువులు ఎవరికైనా ఏదైనా ట్రబుల్స్ అవుతే అన్ని రాజకీయవేత్తలు, సీఎంలు, హోమ్ మినిస్టర్లు స్పందిస్తారు. మరి ప్రవీణ్ గారు మరణం అవుతే పెద్దగా స్పందించిన దాఖలాలు కనపడట్లేదు. సో మేము ఇక్కడ అమెరికాలో ఉండి స్పందించాం. ఇప్పుడు మేము కావేటిలో ఇంటర్నేషనల్ ఫర్మ్, మేము దీన్ని ఒక ప్రోబోనో కేసు లాగా, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ లాగా ఫర్ పబ్లిక్ గుడ్ తీసుకుంటున్నాము. అంటే we are going to file complaints with Human Rights Council in Geneva, United Nations లో కూడా ఇంటర్నేషనల్ కోర్ట్స్లలో మేము కంప్లైంట్స్ ఇవ్వదలుచుకున్నాం. ఎందుకంటే ఒక క్రైస్తవ మత గురువుకి ఇంత దారుణంగా హీనియస్ మర్డర్ చేసి చంపేస్తే, ఒకవేళ ఇండియన్ గవర్నమెంట్ పట్టించుకోకుండా ఉంటే, What we are urging, what we are demanding is CBI enquiry వేయాలి, సెంట్రల్ సిబిఐ ఎంక్వైరీ ఒకటి. రెండోది ఏంటంటే వాళ్ళ కుటుంబానికి ప్రొటెక్షన్ ఇవ్వాలి. మూడోది ఏంటంటే ఇప్పుడు లాస్ట్ 15 రోజుల కిందనే ఒక దళిత లాయర్ను కూడా చంపేశారు హైదరాబాద్. అంటే మైనారిటీస్కి ఎలాంటి ప్రొటెక్షన్ లేదు. యునైటెడ్ నేషన్స్ వాళ్ళు ఫిబ్రవరిలో ఇంటర్ఫెయిత్ అంటే టాలరెన్స్ కింద ఒక 1 వీక్ వాళ్ళు ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా మత గురువులంతా వచ్చి ఒక అవేర్నెస్ పెట్టి, అంటే టాలరెన్స్, రిలీజియస్ టాలరెన్స్ పెట్టారు. మరి విత్ ఇన్ 1 మంత్ లోనే ఫిబ్రవరి టు మార్చ్ లోపలనే ఇన్ని ఘటనలు జరుగుతుంటే రెండు రాష్ట్రాలలో, మొన్న తెలంగాణలో జరిగింది లాయర్ది, తను కూడా దళితుడు, క్రైస్తవుడు, ఇప్పుడు ఆంధ్రాలో జరిగింది. అంటే క్రైస్తవులకు, మత గురువులకు, దళితులకు ఎలాంటి ప్రొటెక్షన్ లేదా? అంటే మనది ఒక సెక్యులర్ కంట్రీ. ఇంకొక విషయం ఏంటంటే we are going to fight for justice and JAC committee వేస్తున్నాము. ఎవరైతే ఇంట్రెస్టెడ్ అడ్వకేట్స్ ఉంటారో రెండు రాష్ట్రాలలో, జర్నలిస్టులు, ఇంటలెక్చువల్స్ ఎవరైనా జాయిన్ కావాలనుకుంటే please get in touch with the JAC. So నేను నెక్స్ట్ వీక్ వస్తున్నాను ఇండియాకు and we are going to file representations, we are going to file some public interest litigation. హైకోర్టులోను సుప్రీంకోర్టులో ఫైల్ చేస్తాము. మేము డెఫినెట్ గా ప్రవీణ్ కుటుంబానికి, ప్రవీణ్ గారికి న్యాయం చేకూర్చాలని ఆఖరి వరకు పోరాడతాము. దాని గురించే ఈ రోజు మేము ఈ ప్రెస్ మీట్ పెట్టాము.